హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ చూడండి మీరే. రెసిపీ ఏంటో చాలా క్రంచీగా, చాలా స్నాక్ ఐటము అండ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? సేమియా, ఎగ్ సేమియా అండి. చాలా అంటే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని సేమియాలను బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో సేమియా అంతా కూడా క్రంచీగా ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సేమియా అంతా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా పొడిపొడలాడుతుంది. ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో మనం తీసుకున్న కప్పు సేమియాకి ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాం కదా సేమియా అంతా కూడా ఒకసారి గరిటె పెట్టి కలిపి మూత పెట్టేస్తే ఒక రెండు నిమిషాలకి సేమియా అంతా కూడా బాగా ఉడికిపోతుంది. అంటే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు సేమియా అనేది బాయిల్ అవ్వాలి, చూసుకోవాలండి. ఇలా సేమియా అంతా కూడా ఉడికిందో లేదో మనం గరిటెతో మెదుపుకున్న, చేత్తో నొక్కుతున్న చూడండి, ఇట్లా అయితే సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఈ బాయిల్ అయిన సేమియా అంతా కూడా కన్నాల గిన్నెలోకి తీసేసుకోవాలి. దగ్గరికి అయిపోయింది కదా, మరీ ఎక్కువ ఉడికితే మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు కన్నాల గిన్నెలోకి తీసేసుకొని వెంటనే కొంచెం చల్లని వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు సేమియా అనేది కుక్ అవ్వడం అయిపోతుంది. అప్పుడు మనకు పొడి పొడిలాడుతూ సేమియా బాగా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ అదే కడాయిలో శుభ్రంగా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి, ఒక రెండు స్పూన్ల వరకు. నేను తీసుకున్న కప్పు సేమియాకి త్రీ ఎగ్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా మూత పెట్టేసి చిన్న మంట మీద ఉంచేయాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసేసి కొంచెం ధనియాల పొడి వేసి బాగా క్రంచీగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లాగా పీసెస్ కింద వస్తుంది. ఒక నిమిషం తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకొని ఇలా ముక్కల కింద బేక్ చేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేయాలి. ఎగ్ అంతా కూడా లోపల ఉన్న పచ్చిదనము వాసన అంతా పోయి బాగా మసాలా కారం అంతా పడుతుంది. చూసాం కదా, దినుసులన్నీ పట్టేసి పీల్చుకుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన కోడిగుడ్డు ముక్కల్ని పక్కన తీసుకోవాలి. దాంట్లో కడాయిలో సేమియాకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. లోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే క్యారెట్, బఠానీ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పప్పులు కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ఫ్రై అవ్వడానికి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తే ఉల్లిపాయ అంతా కూడా కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, కొంచెం ఇట్లాగా పచ్చిదనం పోయింది. ఈ విధంగా ఉల్లిపాయ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా పక్కన చేసి పెట్టుకున్నాం కదా సేమియా మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి.
చూడండి, గరిటెతో బాగా కదిపేసామనుకోండి సేమియా మెత్తగా ముక్క అయిపోతుంది. సేమియాలు ఇలా వేసుకొని పరుచుకున్నట్టు కలుపుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి సాల్ట్ అంతా సేమియా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేస్తే ఒక రెండు నిమిషాల పాటు సేమియా అంతా కూడా కొంచెం మగ్గిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, లేదా పుదీనా వేసుకున్నా కూడా మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇప్పుడు కరివేపాకు ఇది వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ కట్లెట్ పీసెస్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సేమియా ఎగ్ అంతా కూడా మిక్స్ అయ్యే వరకు ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలా ఒక పావు స్పూన్ యాడ్ చేసి ధనియాల పొడి ఒక పావు స్పూన్ యాడ్ చేయాలి. అయితే నేను ఇందులో కొంచెం సాసెస్ కూడా వాడానండి, చూపిస్తాను. ముందుగా ఈ కారం మిశ్రమం అంతా కూడా సేమియాకి బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సేమియా ఎగ్ సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ సాసెస్ యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే సాస్ని స్కిప్ చేసుకొని ఇంతవరకు కొంచెం కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు సోయా సాసు, చిల్లీ సాస్ ఒక స్పూను, టమాటా సాస్ ఒక స్పూను యాడ్ చేసేసాను. ఇప్పుడు ఈ సాసులన్నీ కూడా వేసేసుకున్న తర్వాత బాగా కలిపేటట్టు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, టమాటా సాస్ అది టమాటా సాస్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఈ సాస్ మిశ్రమాలన్నీ సేమియాకి బాగా పట్టేటట్టు కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. జస్ట్ టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది, మొత్తం ఫ్లేవర్స్ అన్నీ పడతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, కలర్ అంతా చేంజ్ అయ్యి ఫ్లేవర్స్ అన్నీ పడతాయి. టేస్టీ టేస్టీగా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే మంచి breakfast cum snack recipe semiya egg semiya అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకుందాము. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అప్పటికప్పుడు వర్షాలు పడుతున్నప్పుడు కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కదా, చక్కగా వేడివేడిగా ఇలా చేసుకొని తింటే ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయడం మర్చిపోవద్దు, తప్పనిసరిగా కామెంట్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. చూస్తుంటే please subscribe my channel. Thank you. తప్పక లైక్ చేస్తారు కాదు. Thank you.